మాఘశుద్ధ పంచమిని వసంత పంచమి అని, శ్రీ పంచమి అని పిలుస్తారు. శ్రీ శోభకృత నామ సంవత్సరంలో పద్నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగున మాఘమాస శుక్లపక్ష పంచమి శ్రీ పంచమిగా జరుపుకోవాలని పండితులు చెబుతున్నారు. ప్రకృతిలో జరిగే మార్పులకు సూచనగా మనకు కొన్ని పండుగలు ఏర్పడ్డాయి. అలాంటి వాటిలో శ్రీ పంచమి ఒకటి. మాఘశుద్ధ పంచమి నాడు ఈ పండుగను జరుపుకుంటారు. దీనిని సరస్వతీ జయంతి, మదన పంచమి అని కూడా పిలుస్తారు. ఇది ఋతు సంబంధమైన పర్వం. వసంత ఋతువుకు స్వాగతం పలికే పండుగగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. జ్ఞానానికి అధిదేవత సరస్వతీదేవి. ఆమె జ్ఞాన స్వరూపిణి. శాస్త్రం, కళలు, విజ్ఞానం, హస్తకళలు మొదలైన వాటిని చదువుల తల్లి సరస్వతీదేవి అంశాలుగా మన పెద్దలు భావిస్తారు. సృజనాత్మక శక్తికి, స్ఫూర్తికి కూడా వీణాపాణి అయిన సరస్వతిని సంకేతంగా చెప్తారు. బ్రహ్మ వైవర్త పురాణం సరస్వతీదేవిని అహింసకు అధినాయకగా చెప్తుంది. ధవలమూర్తిగా పద్మంపై ఆసీనురాలై ఉన్న వాగ్దేవి మందస్మిత వదనంతో కాంతులీనుతూ ఆశ్రిత వరదాయినిగా దర్శనమిస్తుంది. సరస్వతీ శబ్దానికి ప్రవాహం అనే అర్థం కూడా ఉంది. ప్రవాహం చైతన్యానికి ప్రతీక, జలం జీవశక్తికి సంకేతం, నీరు సకల జీవరాశికి శక్తిని అందిస్తుంది, ఉత్పాదకతను పెంపొందిస్తుంది. ఈ ఉత్పాదకత వసంత ఋతువు నుంచి ఆరంభమవుతుంది. ఆ ఉత్పాద శక్తికి ప్రతిఫలమే సరస్వతి. ఉత్పాదకుడైన సృష్టికర్త అయిన బ్రహ్మకు శారదే శక్తిదాయిని. వసంత పంచమి రోజు బాసరలో అలాగే సరస్వతి అమ్మవారి ఆలయాలలో పిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తారు. మరి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈరోజు మీ ఇంట్లో పిల్లల చేత లేదా మీరైనా సరే మీ పూజా మందిరంలో సరస్వతీదేవి చిత్రపటం దగ్గర ఎవరైతే ఈ ఆకుపై ఇలా దీపాన్ని వెలిగిస్తారో అటువంటి వారికి సరస్వతీ మాత యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీ పిల్లలకు చక్కని చదువు, జీవితంలో ఉన్నత స్థితిలో ఎదిగేలా అమ్మవారు దీవిస్తారు. ఉద్యోగం రాని వారికి ఉద్యోగం వస్తుంది. కష్టాలు దోషాలు తొలగిపోతాయి. ఈ శుభ సమయంలో ఇలా ఈ ఆకుపై దీపాన్ని వెలిగిస్తే ఆ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఆ అమ్మవారిని ప్రత్యక్షం చేసుకోవడానికి ఇది అద్భుతమైన దీపంగా మనం చెప్పవచ్చు. శ్రీ పంచమి అంటే సరస్వతీ పంచమి, వసంత పంచమి ఎంతో విశేషమైన రోజుగా స్కాంద పురాణం అలాగే దేవీ భాగవతం చెప్తున్నాయి.
మరి ఎంతో విశేషమైన ఈరోజు ఏ ఆకుపై దీపం వెలిగిస్తే సరస్వతీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రాణశక్తి సరస్వతి అని వేదం చెబుతుంది. మనలో రహస్యమై ఉన్న ఆత్మజ్యోతి ప్రకాశమే ప్రాణం. ఆ ప్రాణం సర్వ ప్రాణుల్లోనూ ప్రసరిస్తుంది. ఆ ప్రసరణ శక్తిని సరస్వతి అంటారు. అంబితమే నదీతమే దేవితమే సరస్వతి. అమ్మల్లో శ్రేష్ఠురాలు, దేవతల్లో నదుల్లో శ్రేష్ఠురాలు సరస్వతి. ఒక మహానదిగా ప్రవహించిన సరస్వతీ నది గురించి మన వేద పురాణాల్లో విస్తృతంగా వర్ణించారు. అంతర్వాహినిగా ప్రవహించిన సరస్వతీ నది బ్రహ్మ వైవర్త పురాణం, దేవి భాగవతాది పురాణాల్లో ఒక మహానదిగా ప్రవహించిన సరస్వతీ నది కలియుగం ప్రారంభమైన కొన్ని వేల సంవత్సరాలకు అంతరిస్తుందని భవిష్యోత్తర పురాణం పలికింది. ఆ సరస్వతీ మాత యొక్క జన్మదినమే శ్రీ పంచమి, సరస్వతీ పంచమి. ఎంతో విశేషమైన రోజు. ఈ రోజుకు తిథి, వార, నక్షత్ర యోగాలతో పనిలేదు. ఎంతో విశిష్టమైన రోజు ఇది. ఈ రోజు మీరు మీ పిల్లల చేత లేదా మీరైనా సరే మీ ఇంట్లో సరస్వతీదేవి చిత్రపటం దగ్గర ఇలా దీపాన్ని వెలిగిస్తే సకల విద్యలు, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. దీనికోసం మీరు ఏం చెయ్యాలి అంటే, ఈరోజు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటిని, పూజాగదిని శుభ్రం చేసుకోండి. తరువాత మీరు ఉదయం ఏడు గంటల ఒక నిమిషం నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల లోపు మీ ఇంట్లో పూజా మందిరంలో సరస్వతీదేవి చిత్రపటానికి పువ్వులు అలంకరణ చేసి గంధం, పసుపు, కుంకుమలను సమర్పించండి. ఇక రెండు తమలపాకులు తీసుకోండి. అంటే ఒక్కొక్కదానికి రెండు తమలపాకులు అంటే నాలుగు తమలపాకులు తీసుకుని శుభ్రంగా కడగండి. తమలపాకులో ముగ్గురమ్మలు కొలువై ఉంటారు. అంటే సరస్వతి, పార్వతి, లక్ష్మీదేవులు కొలువై ఉంటారు. ఈ తమలపాకులు తీసుకుని దాన్ని శుభ్రంగా పసుపు కుంకుమలతో అలంకరణ చేసి వాటిని దీపం వెలిగించే ప్రదేశంలో పెట్టి దాని మీద రెండు ప్రమిదలను ఒకదాని మీద ఒకటి పెట్టి మూడు ఒత్తులు విడివిడిగా వేసి అందులో ఆవు నెయ్యి పోసి లేదా నువ్వుల నూనెనైనా పోసి చక్కగా రెండు దీపాలు వెలిగించండి. ఇలా వెలిగించాక దీపానికి పుష్పాలు సమర్పించి దీపలక్ష్మిని పూజించండి. ఈ సమయంలో మీరు తప్పనిసరిగా సరస్వతి అష్టాక్షరి మంత్రాన్ని జపించండి. అది ఏంటి అంటే, ఓం శ్రీం ఐం సరస్వత్యై స్వాహ, ఓం శ్రీం ఐం సరస్వత్యై స్వాహ.
అనే అష్టాక్షరి మంత్రాన్ని చదువుతూ అమ్మవారికి పూజ చేయండి. తర్వాత మీ మనసులోని కోరికను అమ్మకు చెప్పుకోండి. ఇలా వసంత పంచమి అంటే శ్రీ పంచమి రోజు ఎవరైతే దీపారాధన చేస్తారో వారికి సకల విద్యలు సకల ఐశ్వర్యాలు కలిగేలా అమ్మవారు దీవిస్తారు. మీ పిల్లలు జీవితంలో చక్కగా ఎదిగేలా ఉన్నత శిఖరాలు అధిరోహించేలా అమ్మవారు నడిపిస్తారు. ఉద్యోగం రాని వారికి ఉద్యోగం వస్తుంది. అన్ని రకాల సమస్యలు తీరిపోతాయి. సకల శుభాలు కలుగుతాయి. ఈరోజు సరస్వతి అమ్మవారిని పూజించడానికి వసంత పంచమి శుభముహూర్తం వచ్చేసి పంచమి తిథి ఎప్పుడు మొదలైంది అంటే ఫిబ్రవరి పదమూడవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల నలభై ఒక్క నిమిషానికి మొదలై ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల తొమ్మిది నిమిషాలకు ముగుస్తుంది. ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ సూర్యోదయ సమయంలో పంచమి తిథి ఉంది కాబట్టి ఫిబ్రవరి పద్నాలుగవ తేదీని శ్రీ పంచమిగా, వసంత పంచమిగా, సరస్వతీ పంచమిగా మనం జరుపుకోవాలి. ఇక పూజా ముహూర్తం వచ్చేసి ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ ఉదయం ఏడు గంటల ఒక నిమిషానికి మొదలై మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు ముగుస్తుంది. మొత్తం సమయం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాలు. ఈ సమయంలో ఎవరైతే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఇక ఈరోజు ఇంట్లో పిల్లలు ఉన్నవారు మీతో పాటు సూర్యోదయానికంటే ముందే పిల్లల్ని నిద్రలేపి చక్కగా తయారు చేసి చెప్పిన పూజా సమయంలో అమ్మవారి పూజ చేయించండి. పిల్లల యొక్క పుస్తకాలు అమ్మవారి ముందు పెట్టి పిల్లల చేత పూజ చేయించండి. ఇలా చేస్తే అమ్మవారి దీవెనలు పిల్లలకు అందుతాయి. సకల విద్యలను ఐశ్వర్యాలను అమ్మవారు ప్రసాదిస్తుంది. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. మాంసాహారాన్ని ఇంట్లో వండకూడదు, అలాగే తినకూడదు. ఎందుకంటే సరస్వతీమాత శాంతమూర్తి, ఆమెకు హింస నచ్చదు. జంతువులను హింసించడం, వాటిని తినడం అమ్మవారు ఇష్టపడరు. కాబట్టి ఈరోజు సరస్వతి అమ్మవారిని పూజించే రోజు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు మీ ఇంట్లో మాంసాహారాన్ని వండకండి, అలాగే తినకండి. ఈ పొరపాటు చేస్తే అమ్మవారి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ఈరోజు మీరు మీ పిల్లల చేత ఏం చేయించకపోయినా సరే సూర్యోదయానికంటే ముందే నిద్రలేపి స్నానం చేయించి శుభ్రమైన వస్త్రాలు కట్టి తెల్ల పువ్వులను అమ్మవారికి సమర్పిస్తూ ఓం శ్రీం ఐం సరస్వత్యై స్వాహ, ఓం శ్రీం ఐం సరస్వత్యై స్వాహ అనే మంత్రాన్ని జపించేలా చేయండి. ఇలా చేస్తే అమ్మ అనుగ్రహం మీ పిల్లలపై ఉంటుంది.
ఈరోజు ఎవరైనా సరే అసత్యం పలకకూడదు, పరులను నిందించకూడదు, తగాదాల జోలికి వెళ్ళకూడదు. ప్రశాంతమైన మనసుతో అమ్మవారిని మనసులో నిలుపుకుని అమ్మవారి అష్టాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉంటే వారికి అమ్మవారి కరుణ తప్పకుండా ఉంటుంది. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసర వందిని నిత్యం పద్మాలయాదేవి సామాం పాతు సరస్వతి. బ్రహ్మాండ పురాణంలో బాసర స్థల మహత్యం ప్రస్తావన ఉంది. అందులో ప్రముఖంగా కనిపించే కథ వ్యాసుడిది. కురుక్షేత్ర సంగ్రామంతో మనసు చలించిపోయిన వ్యాసులవారు ప్రశాంతంగా తపస్సును చేసుకునేందుకు గోదావరి తీరంలో మధ్య భాగమైన బాసరకు చేరుకున్నారట. ఇక్కడి గోదావరిలో స్నానాన్ని ఆచరిస్తూ ఉండగా వ్యాసుల వారికి సరస్వతీదేవి సాక్షాత్కరించి ఇసుకతో తన విగ్రహాన్ని రూపొందించమని చెప్పిందట. అమ్మవారి ఆజ్ఞ మేరకు వ్యాసుల వారు రోజు పిడికెడు మట్టిని తీసుకుని నిదానంగా ఒక విగ్రహాన్ని రూపొందించారట. అదే ఇప్పుడు కనిపించే మూల విరాట్టు అని చెబుతారు. ఆ మూల విరాట్టుకి నిత్యము పసుపు రాస్తూ సరికొత్త రూపుని భక్తులు దర్శించుకునేలా చేస్తున్నారు పూజారులు. బాసరలో సరస్వతీదేవి విగ్రహానికి సమీపంలోని మహాలక్ష్మి, మహాకాళి విగ్రహాలు కొలువై ఉంటాయి. ఇలా ముగ్గురమ్మలు ఒక చోట కొలువై ఉండడం కూడా చాలా అరుదుగా కనిపిస్తుంది. ఆలయంలోని విగ్రహం వ్యాసుల వారి చేతిలో రూపొందింది కనుక ఈ ప్రదేశానికి వ్యాసర అన్న పేరు ఉండేది. అలా అలా రూపాంతరం చెందుతూ వ్యాసర కాస్త బాసరగా మారింది. అంత మహిమగల క్షేత్రంలో వ్యాసుడు ఇసుకతో అమ్మవారిని ప్రతిష్ఠించిన వసంత పంచమి రోజున పిల్లలకు ఇక్కడ అక్షరాభ్యాసం చేస్తే వారి విద్యకు డోకా ఉండదని నమ్ముతారు. సాధారణంగా దేవతల చేతుల్లో ఆయుధాలు ఉంటాయి. కానీ సరస్వతీదేవి రూపులో ఎక్కడా ఆయుధాలు కనిపించవు. జ్ఞానమే ఆమె ఖడ్గం, సంగీతమే ఆమె సాధనం, ప్రశాంతతే ఆమె వ్యక్తిత్వం. అందుకే పుస్తకం వీణలను చేతపట్టి ధవల వస్త్రాలతో అమ్మవారు కనిపిస్తుంది. తత్వ విచారానికి, పరిపూర్ణ వ్యక్తిత్వానికి చిహ్నమైన కమలం మీద కూర్చుని ఉంటుంది అమ్మవారు. అందుకే జ్ఞానాన్ని ఆశించే ప్రతి ఒక్కరూ సరస్వతీ నమస్తుభ్యం అంటూ ఆమెకు తొలి పూజలు అందిస్తారు. శ్రీ పంచమిలో శ్రీ అంటే సంపద, జ్ఞాన సంపదగా సరస్వతిని ఈ రోజు పూజించడం చాలా విశేష ఫలదాయకమని పురాణాలు చెబుతున్నాయి.
బ్రహ్మ వైవర్త పురాణం సరస్వతీదేవిని అహింసకు అధినాయకగా చెప్తుంది. ధవలమూర్తిగా పద్మంపై ఆసీనురాలై ఉన్న వాగ్దేవి మందస్మిత వదనంతో కాంతులీనుతూ ఆశ్రిత వరదాయినిగా దర్శనమిస్తుంది. సరస్వతీ శబ్దానికి ప్రవాహం అనే అర్థం కూడా ఉంది. ప్రవాహం చైతన్యానికి ప్రతీక, జలం జీవశక్తికి సంకేతం, నీరు సకల జీవరాశికి శక్తిని అందిస్తుంది, ఉత్పాదకతను పెంపొందిస్తుంది. ఈ ఉత్పాదకత వసంత ఋతువు నుంచి ఆరంభమవుతుంది. ఆ ఉత్పాద శక్తికి ప్రతిఫలమే సరస్వతి. ఉత్పాదకుడైన సృష్టికర్త అయిన బ్రహ్మకు శారదే శక్తిదాయిని. ఎంతో విశేషమైన ఈరోజు స్నానం చేసే సమయంలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే చాలు, సరస్వతీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. ఈరోజు సూర్యోదయానికి ముందే స్నానం చేసి దేవుడి దగ్గర దీపం పెట్టుకుని సరస్వతీదేవికి నమస్కారం చేసి ఈ శ్లోకం చదువుకుంటే చాలా మంచిది. మీరు చదువుకోవడంతో పాటు ఇంట్లో ఉండే చిన్నారులకు, విద్యార్థులకు నేర్పిస్తే వారి జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది. ఆ శ్లోకమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. సరస్వతీ నమస్తుభ్యం సర్వదేవి నమో నమః. శాంతరూపే శశిధరే సర్వయోగే నమో నమః. ఓం వాగ్దేవై చ విద్మహే బ్రహ్మపత్నై చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్. ఈ శ్లోకాన్ని ప్రతిరోజు పదకొండు సార్లు చెప్పుకుని సరస్వతీదేవికి నమస్కారం చేసుకోవాలి. ఆర్థిక సమస్యలతో చదువుకోలేకపోతున్న పిల్లలకు సహాయపడ్డం, విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు దానం చేయడం వల్ల చదువుల తల్లి కరుణ ఉంటుందని పెద్దలు చెప్తారు. ఈ శ్రీపంచమి రోజే బాసరలో వ్యాస మహర్షి ఇసుకతో అమ్మవారిని ప్రతిష్ఠించాడని చెబుతారు. వసంత పంచమి నాడు సరస్వతీదేవిని అలంకరణ చేసి అమ్మవారిని, ఆమెకు ప్రతిరూపమైన పుస్తకాలను, పెన్నులను పూజించాలి. తెల్లని పాయసం, పెరుగన్నం నైవేద్యంగా సమర్పించాలి. కోరిన విద్యలను ప్రసాదించే కొంగు బంగారం సరస్వతీదేవిని వసంత పంచమి నాడు మనసారా పూజించాలి. బ్రహ్మదేవుడంతటి వాడే పరాశక్తిని శారదామాత రూపంలో దర్శించి ఆరాధించి ఆమె కృప వల్ల సృష్టి రచనను సృజనాత్మకంగా ఆరంభించాడు. గాయత్రీదేవికి గల ఐదు రూపాలలో సరస్వతీదేవి ఒకటి. యాజ్ఞవల్కుడు గురు శాపం వల్ల విద్యను కోల్పోవడంతో సూర్యుణ్ణి ఆరాధించగా అతడు యాజ్ఞవల్కునికి సరస్వతీ ఉపాసనను ఉపదేశించాడు.
సరస్వతీదేవి కృప వలన స్మృతి శక్తిని తిరిగి సంపాదించుకుని మహావిద్వాంసుడు అయ్యాడు. వాల్మీకి సరస్వతీదేవిని ఉపాసించి శ్రీమద్ రామాయణ రచనను చేశాడని పురాణాలు చెబుతున్నాయి. అలాగే వ్యాస మునీంద్రుడు కూడా సరస్వతీదేవి అనుగ్రహం వల్లే వేద విభజన గావించి పురాణాలను ఆవిష్కరించాడని మహాభారత, భాగవత, బ్రహ్మ సూత్రాది రచనలు చేసి భారతీయ సనాతన ధర్మ వ్యవస్థకు మూల పురుషుడిగా నిలిచాడని ప్రతీతి. తెలుగులో భాగవతాన్ని రచించిన పోతన మహాశయుడు సరస్వతీదేవి అనుగ్రహం పొందడమే కాక ఆ గ్రంథాన్ని పొట్టకూటి కోసం నరులెవ్వరికీ అంకితమివ్వనని వాగ్దానం చేసినట్లు చెప్పుకున్నాడు. వ్యాసుడు గోదావరి తీరాన సైకతమూర్తి రూపంలో అంటే ఇసుకతో రూపం చేసి వాలిని ప్రతిష్ఠించాడని పురాణ కథనం. ఆ క్షేత్రమే నేడు వ్యాసపురిగా బాసరగా ప్రసిద్ధి చెందింది. అందుకే వసంత పంచమి రోజున సరస్వతీ పూజ అత్యంత ప్రాధాన్యాన్ని సంతరించుకుంది. సరస్వతికి వాగీశ్వరి, వాగ్దేవి, శ్రీవాణి, శారద ఇలా అనేక నామాలు ఉన్నప్పటికీ సామాంపాదు సరస్వతి అని పూజించేవారు ఆ తల్లికి ఎక్కువ ప్రేమ పాత్రులట. సరహ అంటే కాంతి, కాంతినిచ్చేది కనుక సరస్వతి అయ్యింది. అజ్ఞాన తిమిరాంధకారాన్ని దూరం చేసి విజ్ఞాన కాంతి కిరణ పుంజాన్ని వెదజల్లే దేవతే సరస్వతి. వసంత పంచమి రోజు సరస్వతీ మాతను భక్తి శ్రద్ధలతో ఆరాధించిన వారికి జ్ఞాన కటాక్షాలు కలుగుతాయి. జీవితంలో ఉన్నత శిఖరాలను చేరుకుంటారని బలంగా నమ్ముతారు. సరస్వతి ఆరాధన వల్ల వాక్శుద్ధి కలుగుతుంది, సద్బుద్ధిని పొందుతారు. మేధ, ఆలోచన, ప్రతిభ, ధారణ, ప్రజ్ఞ, స్ఫురణ శక్తుల స్వరూపమే శారదాదేవి. మరి ఎంతో విశేషమైన ఈ వసంత పంచమి రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చేస్తే ఆ అమ్మవారి అనుగ్రహం మనకు కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు స్నానం చేసే నీటిలో నాలుగు ఉసిరికాయ ముక్కలు వేసుకుని స్నానం చేస్తే అంతులేని జ్ఞానాన్ని పొందుతారు, మానసిక ధైర్యాన్ని పొందుతారు, దేన్నైనా సాధించే శక్తి వస్తుంది, శరీరంలోని వ్యాధులన్నీ నయమవుతాయి. అమ్మవారి అనుగ్రహం వల్ల సంఘంలో మంచి గుర్తింపు లభిస్తుంది. అష్టదరిద్రాలు ఆ నీటి ద్వారా తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి.